తిరుపతి జిల్లా కోట మండలం కోటలోని బహుజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బహుజన ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ మాట్లాడుతూ రేపు ఆదివారం జరగబోతున్నటువంటి భారత రాజ్యాంగ దినోత్సవ రాష్ట్ర స్థాయి భారీ బహిరంగ సభకు బహుజనులు, మేధావులు, ఉద్యోగులు అందరూ వేలాదిగా ఈ సభకు తరలి రావాలని వారు కోరారు. అలాగే ఈ సభకు ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి, మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్, మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్, ప్రధాన వక్త రేంజర్ల రాజేష్. ఎంత భారీ వర్షం వచ్చినా ఈ సభ ఆగే ప్రసక్తే లేదని, కోటలో జరగబోయే సభ ఢిల్లీ కోటను కదిలిస్తాయని వారు పేర్కొన్నారు.
నవంబర్ ఇరవై మూడు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు గొప్ప బహిరంగ సభ జరుగుతుంది. బహుజన ఐక్యవేదిక మరియు మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈ సభ జరుగుతుంది. ఈ సభకి రాజ్యాంగ దినోత్సవ సభ సందర్భంగా ఈ సభకు వచ్చే జనాలు ఖచ్చితంగా వేలాది మంది సభకు వస్తారని కోరుకుంటున్నాం. రాష్ట్రంలో ఐదు సభలు పెడితే మొదటి సభ కోటలో పెట్టడం జరిగింది. దాని దాని కారణంగా రాష్ట్ర మహాసభ అయింది. ఇది ఒక్క జిల్లాకో రెండు జిల్లాలకో పరిమితం కాదు. అయితే ఎంత వర్షం వచ్చినప్పటికీ, ఎంత తుఫాన్లు వచ్చినప్పటికీ మేమైతే ఈ సభను జరుపుతాం, జరిపి తీరుతాం, తగ్గేదే లేదు. కాబట్టి ఈ సభకి ఎంత వర్షాలు వచ్చినప్పటికీ కూడా, తుఫాను వచ్చినా సరే ఎక్కడ కూడా ఎవరు ఆగొద్దు. దయచే దయచేసి మన బిడ్డల భవిష్యత్తు కోసం జరిగే ఈ సభలో ఖచ్చితంగా అందరూ పాల్గొనాలి.
భారతదేశంలో వేల సంవత్సరాలుగా ఉన్న బానిసత్వాన్ని రూపుమాపడం కోసం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి మెజారిటీ ప్రజల్ని అజ్ఞానంలో, అంధకారంలో, బానిసత్వంలో, భయంలో ఉన్నటువంటి తరుణంలో అజ్ఞానం నుండి జ్ఞానంలోకి, బానిసత్వం నుండి స్వేచ్ఛలోకి, భయం నుండి సాహసంలోకి తీసుకొచ్చి ఈ దేశంలో ప్రతి ఒక్క మనిషికి సమాన హక్కులు కలిగి ఉండాలన్న ఉద్దేశంతో ఈ దేశంలో ఉన్నటువంటి సాంఘిక దురాచారాల్ని, అసమానతల్ని రూపుమాపి ఒక అత్యున్నతమైనటువంటి రాజ్యాంగాన్ని రచించారు. ఆ రాజ్యాంగం మాత్రమే ప్రతి ఒక్కరికి సమాజంలో గౌరవాన్ని, ఈక్వల్ ఒక ఈక్వల్ సోషల్ డెమోక్రటిక్ సిస్టమ్కి అంబేద్కర్ గారు పునాదేశారు. ఆ రాజ్యాంగం మాత్రమే ప్రతి ఒక్కరిని రక్షిస్తుంది. అయితే కాలక్రమేణా ఎంతో ప్రేమానురాగాలతో, భక్తి శ్రద్ధలతో భారత రాజ్యాంగం అనే ఆలయాన్ని మనం నిర్మించాం. కానీ ఆ ఆలయంలో దేవుణ్ణి ప్రతిష్ఠించడానికి ముందుగానే దెయ్యాలు వచ్చి తిష్ట వేశాయని ఆయన అన్నాడు. ఆ దెయ్యాలు రాజ్యాంగానికి తూట్లు పడుస్తున్నాయి. కాబట్టి ఆ రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని చాటాలన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు కోటలో ఆ రాజ్యాంగాన్ని రక్షించుకునే కార్యక్రమంలో భాగంగా ఒక రాష్ట్ర స్థాయి భారీ బహిరంగ సభని నెరవేర్చడం, దానికి మొదటి నుంచి చిన్నప్పటి నుంచి అనేక ఉద్యమాల్లో పనిచేస్తూ ఈ ప్రాంతంలో ఒక స్ఫూర్తిగా, ఒక జాతి కోసం నీతిగా నిలబడ్డటువంటి రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారి నాయకత్వంలో ఈ సభను ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దీన్ని వేలాది మందిగా విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తూ ముగి.
ఇరవై మూడు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకి కోటలో, తిరుపతి జిల్లా కోటలో జరిగేటువంటి ఈ రాజ్యాంగ దినోత్సవ సందర్భంగా ఈ బహిరంగ సభకు వేలాది మందిగా తరలి రావాలని, భారత రాజ్యాంగ స్ఫూర్తిని ప్రతిష్టాత్మకంగా కోటలో తెలియచేయాలని, మరి తెలంగాణ రాష్ట్రాల నుంచి మంత్రివర్యులు వివేక్ గారు, మరి మన తెలుగుల్లి అశోక్ బాబు గారు, ఇంకా మొదలగు వారందరూ కూడా ఇచ్చేస్తున్నారు. ఈ సభకు వేలాది మందిగా తరలివచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై.